Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి నీతి కథ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే మంచి నీతి కథ అండి. ఒక గ్రామంలో రమేష్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి తండ్రి చిన్న వయసులోనే చనిపోయాడు. అతని తల్లి లక్ష్మమ్మ కష్టపడి పొలాల్లో పనిచేసి రమేష్ చదువును కొనసాగించేది. రమేష్ చిన్నప్పటి నుంచి తెలివైనవాడు. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల పుస్తకాలు, బట్టలు కొనడంలో తల్లి కష్టాలు పడేది. ఈ కష్టాల్లో వారిని ఆదుకునే ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, మామయ్య సురేష్. సురేష్ మామయ్య ఎప్పుడూ రమేష్కు అవసరమైనప్పుడు సహాయం చేసేవాడు. పుస్తకాలు కొనివ్వడం, స్కూల్ ఫీజులు చెల్లించడం, కొత్త బట్టలు కొనివ్వడం, ఆరోగ్యం బాగోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడం, ఇలా తండ్రి ప్రేమల రమేష్కి
తోడుగా ఉండేవాడు మామయ్య.
ఒకరోజు స్కూల్లో టీచరు పిల్లల్ని అడిగారు, మీ జీవితంలో మీకు నచ్చిన కొత్త గిఫ్ట్ ఏమిటి అని. పిల్లలు బైకు, బొమ్మ, మొబైల్ అని చెప్పారు. రమేష్ మాత్రం నిలబడి, నాకు తల్లి నుండి వచ్చిన గొప్ప గిఫ్ట్ నా మామయ్య సురేష్. ఆయన లేకుంటే నేను ఈరోజు చదువుకుంటూ ఉండేవాడిని కాదు అని అన్నాడు. క్లాసులోని అందరూ ఆశ్చర్యపోయారు. టీచరు రమేష్ని అభినందించారు. రమేష్కి తెలిసింది, కొన్నిసార్లు గిఫ్ట్ అనేది వస్తువు కాదు, మన కోసం హృదయపూర్వకంగా నిలబడే మనిషే గొప్ప బహుమతి. నీతి ఏమిటంటే, మన జీవితంలో కొందరు బంధువులు వస్తువుల కంటే గొప్ప వరం. వారిని ప్రేమతో గుర్తుంచుకోవడం మన కర్తవ్యం.